Everyone, welcome back my channel. సైకాలజీకి సంబంధించి ఇంతకుముందు సాంఘికీకరణలో కుటుంబం మరియు పాఠశాల పాత్ర గురించి ఇంతకుముందు నేర్చుకున్నాం కదా. దాని తర్వాత కంటిన్యూషన్ పార్ట్ వచ్చేసి ఈ వీడియో. ఇందులో పిల్లల పెంపకం పద్ధతుల గురించి ఈ వీడియో ద్వారా నేర్చుకోబోతున్నాము. పిల్లల పెంపకం అనేది బాల్య దశలో చాలా కీలకమైన అంశము. అంటే పిల్లల యొక్క అన్ని దశల్లో కంటే బాల్య దశ అనేది కీలకమైన అంశంగా ఉంటుంది. సిగ్మండ్ ఫ్రాయిడ్ పిల్లల పెంపక విధానాలు, తల్లిదండ్రులు ప్రవర్తించే శైలులు పిల్లల మూర్తిమత్వంపై ప్రభావితాన్ని చూపుతాయని తన మైనో మనోలైంగిక సిద్ధాంతంలో పేర్కొన్నారనమాట. అతను ప్రతిపాదించిన సిద్ధాంతం ఏంటంటే మనోలైంగిక సిద్ధాంతం. ఆ సిద్ధాంతంలో ఏం తెలిపారంటే తల్లిదండ్రులు ప్రవర్తించే శైలులు అలాగే పిల్లల్ని పెంచే విధానాల గురించి, అప్పుడు పిల్లల యొక్క మూర్తిమత్వంపై అవి ఏ విధంగా ప్రభావితం చూపిస్తాయి అని అని అతను ఆయన సిద్ధాంతంలో పేర్కొనడం జరిగింది. స్పెరా అనే అతను రెండు వేల ఐదు ప్రకారం పెంపక విధానం అనేది వారి పిల్లల సామాజికీకరణకు ఉపయోగించే నిర్దిష్టమైన ప్రవర్తనను సూచించే పెంపక శైలి అనేది వారు పిల్లలకు కల్పించే ఉద్వేగ వాతావరణాన్ని సూచిస్తుంది. ఈయన పెంపక విధానం అనేది ఏ విధంగా ఉంటుంది, వాళ్ళకి ఆ పిల్లలకి కల్పించే ఉద్వేగ వాతావరణాన్ని సూచిస్తుంది అని ఈయన స్పెరా అనే ఆయన రెండు వేల ఐదులో తెలిపారనమాట. తర్వాత కుటుంబ పెద్దలు పిల్లల మధ్య సంబంధాలు. ఆ కుటుంబంలో పిల్లలు మరియు పెద్దల మధ్య సంబంధాలు కూడా సామాజికీకరణకి ఎంతగానో దోహదం చేస్తాయన్నమాట. పిల్లల పెంపక విధానం, కుటుంబ పరిమాణం, సోదరుల మధ్య సంబంధాలు, ఇంటి వాతావరణం, సామాజిక అంతస్తు, కుటుంబం యొక్క స్థాయి మొదలైన అంశాలు అన్నీ పెద్దలు పిల్లల సంబంధాలపై ప్రభావాన్ని చూపిస్తాయి. ఈ ఈ సంబంధాలన్నీ కూడా అంటే సోదరుల మధ్య ఉండే సంబంధాలు అలాగే ఇంట్లో ఉండే వాతావరణం అవన్నీ కూడా ప్రభావాన్ని చూపిస్తాయన్నమాట. తల్లిదండ్రుల వయస్సు కూడా పిల్లలకు పెద్దలకు గల సంబంధాలపై ప్రభావితం చూపిస్తుంది. అంటే తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య ఎక్కువ వయసు అనేది తేడా ఉండడం వల్ల కూడా సంబంధం వాళ్ళ యొక్క సంబంధం పైన ప్రభావితం అనేది చూపిస్తుంది అనమాట. తర్వాత మొదటి బిడ్డకి రెండవ బిడ్డకి మధ్య ఎక్కువ తేడా లేకుండా ఉన్నట్లయితే తల్లికి మాతృత్వం పట్ల విసుగు పుడుతుందని వాలిన్ మరియు రిలేల యొక్క అభిప్రాయం. ఈ వాలిన్ రిలే అనే వాళ్ళు ఏం చెప్పారంటే మొదటి బిడ్డకి రెండవ బిడ్డకి మధ్య వ్యత్యాసం అనేది తక్కువగా ఉన్నట్లయితే తల్లికి అనేది మాతృత్వం పట్ల విసుగు పుడుతుందని వీళ్ళ యొక్క అభిప్రాయం అన్నమాట. తల్లిదండ్రులు పిల్లలకి మధ్య కలిగిన బాంధవ్యాలలో అతి ముఖ్యమైనవి అంటే తల్లిదండ్రులకు అలాగే పిల్లలకు మధ్య గల బాంధవ్యాలే ముఖ్యము అని చెప్పింది ఎవరంటే రాడ్కే అనే అతను పంతొమ్మిది వందల నలభై ఆరులో తెలియజేశారనమాట. పిల్లలు పెద్దల మధ్య సామరస్య వాతావరణం, స్నేహపూర్వక వాతావరణం పిల్లల సమగ్ర అభివృద్ధికి దోహదం చేస్తుంది. అంటే పిల్లలకి మరియు పెద్దలకి మధ్య సమ సామరస్యంగా వాళ్ళ వాతావరణం అనేది ఉన్నట్లయితే, స్నేహపూర్వకంగా వాతావరణం ఉన్నట్లయితే వాళ్ళ యొక్క అన్ని విధాలుగా వాళ్ళ యొక్క అభివృద్ధికి అనేది దోహదం చేస్తుందన్నమాట. ముఖ్యంగా బాల్య దశ నుంచి కౌమార దశకు మారే సమయంలో తల్లిదండ్రుల సహనం, సానుకూల దృక్పథం, సమస్యలను ప్రతిస్పందించే తీరు, పెద్దలు పిల్లల మధ్య సంబంధం మరింత బలపడే అవకాశం ఉంటుంది. ఈ విధంగా పిల్లలకు కౌమార దశలో మారే వరకు సమయం దాకా తల్లిదండ్రులకి అలాగే పిల్లలకి మధ్య సంబంధాలు అనేటివి మరింత బలపడే అవకాశం అనేది ఉందన్నమాట. పిల్లల పెంపక విధానాలు, పిల్లల్ని ఏ విధంగా పెం పెంచే విధానాలు అనేటివి ఒక నాలుగు విధానాలను ఇక్కడ తెలియజేయడం అయింది. అవేంటంటే బాలలకు తల్లే మొదటి గురువు. బాలలకు అందరికీ మొదటి గురువు ఎవరంటే తల్లి అన్నమాట. బామ్రిండ్ మరియు బ్లాక్ అనే వాళ్ళు పిల్లల పెంపకాలను పరిశీలించి తద్వారా అత్యంత ప్రభావమైన శైలిని, తక్కువ ప్రభావం కలిగిన శైలి వేరు చేసే కింది మూడు అంశాలను ప్రతిపాదించారు. వాళ్ళు ఎక్కువ ప్రభావవంతమైన శైలి ఎలా ఉంటుంది, తక్కువ ప్రభావవంతమైన శైలి ఎలా ఉంటుంది అని చెప్పి ఒక మూడు అంశాలను అయితే ప్రతిపాదించారు. ఎవరు? బామ్రిండ్ మరియు బ్లాక్ అనే అతను వాళ్ళు పంతొమ్మిది వందల అరవై ఏడో సంవత్సరంలో వాళ్ళ పిల్లల యొక్క పెంపకాలను పరిశీలించి ఈ విధంగా మూడు అంశాలను ప్రతిపాదించడం అయితే జరిగింది. అవేంటంటే, ఒకటి, తల్లిదండ్రులు పిల్లలకు భావాలను, ఆలోచనలను అంగీకరించడం వలన తల్లిదండ్రులకు పిల్లలకి మధ్య ఉద్వేగ సంధానం ఏర్పడుతుంది. అంటే పిల్లలుకి అలాగే తల్లిదండ్రులకి వాళ్ళ యొక్క భావాలు, ఆలోచనలు అన్నీ చెప్పడం చెప్పినప్పుడు వాళ్ళైతే అంగీకరణ ధోరణిలో ఉన్నట్లయితే వాళ్ళ మధ్య ఉద్వేగ సంధానం అనేది ఏర్పడుతుందన్నమాట. తల్లిదండ్రులు నియమాలు, నిబంధనలను పర్యవేక్షణ ద్వారా పిల్లల ప్రవర్తనను నియంత్రించడం వలన పిల్లల్లో మరింత పరిపక్వమైన ప్రవర్తన కలిగేటట్లు చేస్తుంది. అంటే పిల్లలకి సంబంధించి వాళ్ళని పర్యవేక్షించి వాళ్ళని కానీ వాళ్ళ ప్రవర్తనను కానీ నియంత్రించేటట్లు చేసినట్లయితే పరిపక్వమైన ప్రవర్తన అనేది కనిపిస్తుంది అనమాట. ఏదైనా తప్పు చేసినప్పుడు అది అలా చేయకూడదు అని అలాగా నియంత్రించడం జరిగితే పిల్లల యొక్క అభివృద్ధి అనేది చాలా బాగా జరుగుతుంది. పిల్లలకు స్వేచ్ఛను ఇవ్వడం వలన వారిలో స్వావలంబనను ప్రోత్సహించవచ్చు. అంటే పిల్లలకి వాళ్ళంతటా వాళ్ళే ఏదైనా చేయగలిగే స్వేచ్ఛ అనేది కల్పించాలన్నమాట. ఆ స్వేచ్ఛ కల్పించడం వల్ల స్వావలంబనను ప్రోత్సహిస్తుంది. అంటే స్వయంగా వాళ్ళు ఏదైనా చేసుకోవడాన్ని ప్రోత్సహిస్తుంది అనమాట. పిల్లల పెంపక శైలులు. ఈ పిల్లల పెంపక శైలులు అనేవి ముఖ్యంగా నాలుగు రకాలుగా చెప్పచ్చు. సాధికారతత్వ పిల్లల పెంపక శైలి, నిరంకుశతత్వ పిల్లల పెంపక శైలి, అంగీకారతత్వ పిల్లల పెంపక శైలి, జోక్యరహిత పిల్లల పెంపక శైలి. ఈ నాలుగు విధాలుగా పెంపక శైలులు అనేటివి ఉన్నాయన్నమాట. అందులో ఫస్ట్ది సాధికారతత్వ పిల్లల పెంపక శైలి. ఇందులో ఏంటంటే ఇది బాగా విజయవంతమైన శైలి. అంటే ఈ విధంగా పిల్లల్ని పెంచినట్లయితే అది మంచి పద్ధతి అని తెలియజేయడమైంది. దీనిలో పిల్లలకు తగిన స్వయం ప్రతిపత్తిని ఇవ్వడం, అలాగే పిల్లల భావాలను వారి ఆలోచనలను స్వీకరించడం, వారిలో వారితో భాగస్వాములు కావడం, అనుసరణీయమైన నియంత్రణ నైపుణ్యాలను ప్రదర్శించడం, పిల్లల పట్ల ప్రేమను కలిగి ఉండడం, పిల్లల అవసరాలను తీర్చడం లాంటి ప్రవర్తనలను తల్లిదండ్రులు కనపరుస్తారు. ఈ విధమైన పెంపక శైలిలో ఉండే తల్లిదండ్రులు ఏ ఎలా ఎలాంటి పనులు చేస్తారంటే వాళ్ళని ఎక్కువగా ప్రేమించడం, అలాగే వాళ్ళ యొక్క నైపుణ్యాలు తెలుసుకొని వాళ్ళను వాళ్ళ అవసరాలు తీరుస్తూ అలాగా ఉంటారన్నమాట తల్లిదండ్రులు. ఈ రకపు తల్లిదండ్రుల్లో ఆనందదాయకమైన ఉద్వేగాలను భర్తీ చేసే విధంగా పిల్లలు తల్లిదండ్రుల మధ్య సంబంధాలు అనేవి ఏర్పరచుకుంటారు. అంటే పిల్లలకి మరియు తల్లిదండ్రులకి మధ్య ఈ రకమైన పెంపక శైలిలో సంబంధాలు అనేటివి బాగా బలంగా ఏర్పడతాయన్నమాట. ఫలితంగా పిల్లలకు తల్లిదండ్రులకు మధ్య సన్నిహిత సంబంధాలు ఏర్పడతాయి. అంటే సన్నిహిత మంచి సంబంధాలు అనేటివి ఏర్పడతాయి అన్నమాట. సాధికారతత్వ తల్లిదండ్రులు పిల్లలకు ఒక క్రమ పద్ధతిలో అవసరమైన మేరకు స్వతంత్రతను ఇస్తూ వారి స్థాయికి తీసుకోవాల్సిన నిర్ణయాలను వారు తీసుకునేలా చేస్తారు. అంటే పిల్లలకి స్వేచ్ఛ ఇచ్చినంత మాత్రాన వాళ్ళని వదిలేయకుండా వాళ్ళకి అవసరమైన అంత వరకు వాళ్ళకి స్వతంత్రాన్ని ఇచ్చి వారి స్థాయిలోనే వాళ్ళు నిర్ణయాలు తీసుకునే విధంగా వాళ్ళకి ప్రోత్సహిస్తా ప్రోత్సహిస్తూ తల్లిదండ్రులు ఉంటారనమాట. పిల్లల భావాలను, ఆలోచనలను, కోరికలను వ్యక్తపరచడంలో అవకాశాన్ని కల్పిస్తారు. వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు, వాళ్ళ యొక్క భావాలేంటి, వాళ్ళ యొక్క కోరికలు ఏంటి అనేవి వ్యక్తం చేయడానికి వాళ్ళకి ఒక అవకాశం అనేది కల్పిస్తారు. ఫలితంగా పిల్లల్లో చొరవ, ఆత్మస్థైర్యం, స్వీయ నియంత్రణ, సమస్యలను ఎదుర్కోగలగడం, పాఠశాల సాధన మరియు సహకార ధోరణి పెంపొందుతాయి. ఈ విధంగా పిల్లలు పిల్లలు పైన స్వేచ్ఛగా వాళ్ళకి నిర్ణయాలు తీసుకునే అవకాశం కనుక ఇచ్చినట్లయితే వాళ్ళలో స్వీయ నియంత్రణ అంటే తనకు తానుగా నియంత్రించుకోవడం, అలాగే సమస్యలను ఎదుర్కోవడం లాంటి ఇవన్నీ కూడా వాళ్ళలో పెంపొందుతాయన్నమాట. తర్వాత నిరంకుశత్వ పిల్లల పెంపక శైలి. నిరంకుశతత్వ అంటే ఏంటంటే ఈ రకపు తల్లిదండ్రులలో పిల్లలను స్వీకరించడం, పిల్లల విషయంలో నిమగ్నతం తక్కువగా కనిపిస్తుంది. అంటే పిల్లల పట్ల వాళ్ళకి తక్కువ ఇష్టం కలిగి తక్కువ ప్రేమ అనేది కలిగి ఉంటారు తల్లిదండ్రులు. వీరు పిల్లలను నియంత్రించడంలో బలవంతపు విధానాలు ఎక్కువగా ఉపయోగిస్తారు. అంటే నేను చెప్పిందే చేయాలి అనే అనేలాగా ఈ రకపు తల్లిదండ్రులు అనేవాళ్ళు ఉంటారనమాట. తక్కువ స్వేచ్ఛను ఇస్తారు. ఈ రకం తల్లిదండ్రుల పట్ల పిల్లలు తక్కువ ప్రేమను, తిరస్కార ధోరణిని కలిగి ఉంటారు. అంటే వీళ్ళకి ఎక్కువ స్వేచ్ఛ ఇవ్వకుండా తక్కువ స్వేచ్ఛను అనేది వీళ్ళు కల్పిస్తారన్నమాట. అందువల్ల పిల్లలు తల్లిదండ్రులు అంటే తిరస్కార ధోరణితో కలిగి ఉంటారన్నమాట. పిల్లలకు సంబంధించిన అన్ని నిర్ణయాలు తల్లిదండ్రులే తీసుకుంటారు. ఈ ఈ పెంపక శైలిలో ఏంటంటే పిల్లలకి అసలు స్వేచ్ఛ ఇవ్వకుండా వాళ్ళ నిర్ణయాలు కూడా తల్లిదండ్రులే తీసుకుంటారనమాట. పిల్లలకు సంబంధించిన అన్ని నిర్ణయాలు తల్లిదండ్రులే తీసుకోవడం జరుగుతుంది. వీరి పిల్లల నుంచి వారి సామర్థ్యాన్ని మించి ఆశిస్తారు. ఇలా ఎందుకు జరుగుతుందంటే పిల్లలకి మించిన సామర్థ్యాన్ని వాళ్ళు ఆశించడం వల్ల వీరు వాళ్ళ నిర్ణయాలు కూడా వీళ్ళే తీసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా ఉన్న పిల్లలలో కుంటనానికి లోనైనప్పుడు వారు విరోధాన్ని, పగను ప్రదర్శిస్తారు. ఈ విధంగా జరిగిన జరుగుతున్నప్పుడు పిల్లలలో కుంటనానికి లోనయ్యి వారు విరోధాన్ని అలాగే తల్లిదండ్రుల పైన పగను ప్రదర్శిస్తారనమాట.
తర్వాత మూడవది అంగీకారతత్వ పిల్లల పెంపక శైలి. అంగీకారత్వ పిల్లల పెంపక శైలిలో ఏ విధంగా ఉంటారంటే తల్లిదండ్రులు, ఈ రకం తల్లిదండ్రులు పిల్లల పట్ల ప్రేమను కలిగి ఉంటారు. పిల్లల భావాలను, ఆలోచనలను ఆమోదిస్తారు. అంటే పిల్లల పట్ల ప్రేమను కలిగి ఉంటారు, అలాగే వాళ్ళ భావాలు, ఆలోచనలను కూడా వాళ్ళు ఆమోదన ఆమోదిస్తూ ఉంటారు. పిల్లల అవసరానికి మించిన శ్రద్ధ చూపవచ్చు లేదా పట్టించుకోకుండా పోవచ్చు. ప్రవర్తనను నియంత్రించడం మాత్రం ఉండదు. అంటే వాళ్ళు ఏదైనా చేయాలి అన్నప్పుడు వాళ్ళని నియంత్రించకుండా ఉంటారన్నమాట. పిల్లల ప్రవర్తనపై తక్కువ నియంత్రణ చూపుతారు. పిల్లల యొక్క ప్రవర్తనపై నియంత్రణ అనేది చూపరన్నమాట. అంటే తక్కువగా చూపిస్తారు. ఒక పద్ధతి ప్రకారం కాకుండా పిల్లలకు నిర్ణయాలు తీసుకోవడంలో ఎక్కువ స్వేచ్ఛను ఇస్తారు. అంటే ఈ వాళ్ళని ఒక పద్ధతిలో పెంచకుండా వాళ్ళ నిర్ణయాలు తీసుకోవడంలో ఎక్కువ స్వేచ్ఛ అనేది ఇస్తారు. వాళ్ళకి తగినట్టుగా వాళ్ళకి ఏది నచ్చితే అది నిర్ణయాలు తీసుకునే స్వేచ్ఛను వాళ్ళు ఇస్తారన్నమాట. ఈ రకం పిల్లలు ఎదురు సమాధానాలు చెప్పడం, అవిధేయత, తిరుగుబాటు ధోరణి కలిగి ఉంటారు. ఈ విధంగా ఉండే పిల్లల పెంపక శైలిల్లో పిల్లలు ఎలా ఉంటారంటే ఎదురు సమాధానాలు చెప్తా అవిధేయతతో తిరుగుబాటు ధోరణి కలిగి ఉంటారనమాట. సమస్యలను పరిష్కరించుకోవడంలో తక్కువ పట్టుదలను కలిగి ఉంటారు. అంటే వీళ్ళకి తల్లిదండ్రుల యొక్క మార్గదర్శకత్వం ఉండదు కాబట్టి వీళ్ళు వాళ్ళ యొక్క సమస్యలు పరిష్కరించుకోవడంలో తక్కువ పట్టుదల అనేది చూపించరనమాట. పాఠశాల సాధన తక్కువగా ఉండవచ్చు. పాఠశాలలో చదివేది కూడా తక్కువగా ఉండవచ్చు. అధిక సమాజ వ్యతిరేక ప్రవర్తన కలిగి ఉంటారు. సమాజానికి సమాజానికి వ్యతిరేకంగా ఉండే ప్రవర్తన అంతా కలిగి ఉంటారన్నమాట అంగీకారతత్వ ధోరణి కలిగిన పెంపక శైలుల్లో. తర్వాత నాలుగు, జోక్యరహిత పిల్లల పెంపక శైలి. ఇందులో తల్లిదండ్రులు తమ పిల్లల పట్ల ఎటువంటి ఉద్దేశాన్ని కలిగి ఉండరు. ఇందులో తల్లిదండ్రులు వాళ్ళ యొక్క పిల్లల పట్ల ఏ విధమైన ఉద్దేశము కలిగి ఉండరు. ఈ రకం పెంపక శైలిలో తల్లిదండ్రులు ఉపసంహార స్వభావాన్ని కలిగి ఉంటారు. అంటే పిల్లల్ని ఒక రకంగా చెప్పాలంటే వదిలివే వదిలేసి వాళ్ళ వాళ్ళ ఇష్టం వచ్చినట్లు వాళ్ళు పెరిగేటట్లు ఉంటారనమాట. ఈ రకం శైలిలో తల్లిదండ్రులు పిల్లలను తక్కువగా స్వీకరించడం, పిల్లల ప్రవర్తనను నియంత్రణను పూర్తిగా వదిలివేస్తారు. అంటే వాళ్ళ ప్రవర్తన అనేది వాళ్ళు నియంత్రించకుండా వాళ్ళని పూర్తిగా వదిలేస్తారు. పిల్లలకు స్వేచ్ఛనివ్వడంలో విభిన్న దృక్పథాలను కలిగి ఉంటారు. స్వేచ్ఛ ఇవ్వడంలో విభిన్నంగా అంటే వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు, వాళ్ళకి ఇష్టం వచ్చినప్పుడు స్వేచ్ఛ ఇస్తారు, ఇష్టం లేనప్పుడు స్వేచ్ఛనివ్వకుండా అట్లా విభిన్న దృక్పథాలను కలిగి ఉంటారన్నమాట. పిల్లల పెంపకం పట్ల నిర్లక్ష్య ధోరణి కనిపిస్తారు. అంటే వాళ్ళ వాళ్ళపైన నిర్లక్ష్యంగా ఉంటారన్నమాట. ఈ రకం తల్లిదండ్రులు తరచుగా ఉద్వేగ అస్థిరతను కలిగి ఉండడం వలన, అధిక ఒత్తిడి వలన పిల్లలపై శ్రద్ధ కనపరచరు. ఈ రకమైన తల్లిదండ్రులు ఎందుకు ఇలా చేస్తారు అంటే వాళ్ళకి డిప్రెషన్లో ఉండడం, అంటే ఉద్వేగ అస్థిరతను కలిగి ఉండడం, అలాగే ఎక్కువ ఒత్తిడి ఉండడం వలన వీళ్ళు ఈ విధంగా చేస్తారు. పిల్లల్లో ఎక్కువ మంది పాఠశాల సాధనలో వెనుకబాటుతనం, కోపం, అవపాతం మరియు సంఘ వ్యతిరేక ధోరణి కలిగి ఉంటారు. ఈ రకపు పిల్లలు కూడా పెంపక శైలిలో ఉండే పిల్లలు కూడా ఎక్కువ సంఘ వ్యతిరేక ధోరణి కలిగి ఉండడం అనేది మనం గమనిస్తూ ఉంటాము. ఈ ఈ నాలుగైతే పెంపక శైలులు నాలుగు చూసాం కదా. ఇంతటితో ఈ పే పిల్లల పెంపక శైలులు అనేటివి కంప్లీట్ అయిపోయింది. తర్వాత నెక్స్ట్ చాప్టర్ అనేది తర్వాత వీడియోలో తెలుసుకుందాము.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.